హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేను మీ కోమలి శ్రీకాంత్ రెడ్డిని. అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఈరోజు గార్డెన్లో ఫ్రెష్గా కాసిన వంకాయలతో కర్రీ చేస్తున్నాను. అవి గార్డెన్లో ఫ్రెష్గా కాసిన వంకాయలు. ఇంతకుముందు నేను గోంగూర వీడియోస్ గోంగూర వీడియో పెట్టాను, అప్లోడ్ చేశాను, చూసే ఉంటారు కదా. అదే గ్రౌండ్లోనే వంకాయల మొక్కలు కూడా విత్తనాలు చల్లాము. విత్తనాలు చల్లితే మొక్కలు వచ్చాయి. మొక్కలు తీసి పక్కన నాటాము ఫ్రెండ్స్. చూడండి, వంకాయలు చాలా ఫ్రెష్గా ఉన్నాయి కదా ఫ్రెండ్స్. గుత్తి వంకాయ కర్రీ అంటే చాలామందికి ఇష్టం అనుకుంటాను. బిర్యానీలోకైనా, పులిహోరలోకైనా, చపాతీలోకైనా చాలామంది గుత్తి వంకాయ కూరని ఇష్టపడతారనుకుంటాను ఫ్రెండ్స్. కానీ గుత్తి వంకాయ అంటే నాకు ఇష్టం లేదు. సో గుత్తి వంకాయ నేను తినను. మా ఇంట్లో వాళ్ళ కోసం మాత్రమే చేస్తాను ఫ్రెండ్స్. ఓకేనా? నేను ఎలా చేశాను అనేది వీడియోలో తప్పకుండా చూడండి. ఎవరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఓకేనా? వాటికి కావలసిన పదార్థాలు శనగుండ్లు, ధనియాలు, చెక్క, లవంగం, కొబ్బరి పొడి, చిన్నులపాయలు, రెండు ఉల్లిపాయలు. నెక్స్ట్ వంకాయలను శుభ్రంగా కడిగి వాష్ చేసుకుంటాను. దాన్ని ఫోర్ పార్ట్స్గా చేస్తాను. ఫోర్ పార్ట్స్గా చేస్తాను. చివర్ల వరకు వస్తే వంకాయని నూనెలో మగ్గపెట్టేటప్పుడు మొత్తం పార్ట్స్ పార్ట్స్ ఫోర్ డిఫరెంట్ డిఫరెన్స్గా విడిపోతాయి కాబట్టి చివర్ల వరకు కట్ చేయకుండా హాఫ్ వరకే కట్ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ శనగగుండ్లు, ధనియాలు, చెక్క, లవంగాల్ని దోరగా ఫ్రై చేసుకుంటాను. శనగగుండ్లు పచ్చి పచ్చిగా ఉంటే బాగోవు కదా, కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ ఆయిల్ వేసుకొని గుత్తి వంకాయలను కట్ చేసి పెట్టుకున్నాను కదా, వాటిని నూనెలో మగ్గపెట్టుకున్నా. అవి స్టవ్ మీద మగ్గుతున్నాయి. నెక్స్ట్ మనకి కావలసిన పదార్థాలను అండి మిక్స్ జార్ పట్టేసుకుందాం. మరి ఉల్లిపాయలు రెండు దాంట్లోనే, ఇందాక కావలసిన పదార్థాలు చెప్పాను కదా, అవి కూడా దాంట్లోనే వేసేసాను. నెక్స్ట్ పసుపు, ఉప్పు, కారం. ఉప్పు మీరు తినే విధానం బట్టి వేసుకోవచ్చు. ఓకేనా? మేము ఉప్పు తక్కువ, కొంచెం కారం ఎక్కువగా యూస్ చేసుకోండి మీరు కూడా. నేను కారం కొంచెం యూస్, ఎందుకంటే చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి కారం సరిపడినంత వేస్తాను. మీకు కారం ఎక్కువగా తినే వాళ్ళైతే ఎక్కువగా వేసుకోవచ్చు. ఓకే, చూసారా ఫ్రెండ్స్, మిక్స్ జార్ పెట్టేసాను. మెత్తగా పేస్ట్ బాగా వచ్చింది. పేస్ట్ అనేది చాలా మెత్తగా రావాలి. కొంచెం మిక్సీకి వేసేటప్పుడు కొంచెం వాటర్ పోసుకోవచ్చు. ఎక్కువగా వాటర్ పోస్తే టేస్ట్ అనిపించదు. సో ఒక చుక్క కొంచెం వాటర్ పోసుకోండి చాలు. ఓకేనా ఫ్రెండ్స్? నూనె వేసి తాలింపు గింజలు వేసుకొని నెక్స్ట్ దాన్ని బాండీలో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. లేకపోతే పచ్చివాసన వస్తుంది, బాగోదు. ఆ గ్రేవీని బాగా ఉడకబెట్టుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్?
వంకాయలను కూడా దాంట్లోనే వేసి మూత పెట్టేసి పక్కన పెట్టేసాను. ఎక్కువసేపు గరిటె పెట్టి తిప్పకూడదు. గరిటె పెట్టి ఎక్కువగా తిప్పితే వంకాయలు పార్ట్స్ పార్ట్స్కి విడిపోతాయి. చూసారా ఫ్రెండ్స్, వంకాయ గ్రేవీ ఎలా వచ్చిందో? మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. బాయ్. మళ్ళీ నెక్స్ట్ లైవ్లో మీకు ఎలాంటి వీడియోస్ కావాలి, ఎలాంటి కుకింగ్ వీడియోస్ కావాలి, ఏం కర్రీ కావాలి అనేది కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఖచ్చితంగా చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.